అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనం ఇక్కడ టీచర్స్ ఉన్నారు, అదేవిధంగా 10th చదువుతున్నటువంటి పిల్లలు ఉన్నారు. ఇది ఎంతసేపటికి మనం ఏమనుకుంటుంటామంటే పిల్లలు బాగా చదవాలి, అదేవిధంగా వాళ్ళు ఏదో పెద్ద ర్యాంకులు కొట్టాలి, ఈ ఆలోచనతోనే ఉంటాం తప్పితే పిల్లల మనోభావాల్ని కూడా తెలుసుకోవడం అనేది ఎక్కడో దూరం అయిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక మనసు ఉంటుంది, వాళ్ళకు కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆడుకోవాలనిపిస్తుంది, పాడుకోవాలనిపిస్తుంది, రెస్ట్ కావాలనిపిస్తుంది. ఇవి ఒక విధంగా చెప్పాలంటే 10th దగ్గరకు వచ్చేటప్పుడు 10th, intermediate ఇవన్నీ కూడా IT రావాలి, లేకపోతే ఇంకేదో రావాలి, అది రావాలి, ఇది రావాలి, నీట్లో టాప్ ర్యాంక్ రావాలి అని చెప్పేసి ఒక విధమైనటువంటి ఒత్తిడి అనేది క్రియేట్ అవుతుంది అనేది నిజమే. అది ఏ పొజిషన్లో వాళ్ళలో క్రియేట్ అవుతుంది, అసలు పిల్లల మనోభావాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి అనేసి ఇక్కడ మనం 10th class deal చేసే టీచర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ నేను మ్యాథ్స్ టీచరు ఉషా మేడంని అడుగుతూ ఉన్నాను నేను. అంటే వాళ్ళు టీచర్స్ ఉన్నప్పుడు కొంతమంది పిల్లలు చాలా ఉత్సాహంగా ఉంటారు, కొంతమంది వచ్చేటప్పటికల్లా ఎలా తప్పించుకుందామా ఏమిటా అని చెప్పేసి ఉంటారు. ఒక్కసారి ఆ ఉషా మేడం యొక్క ఫీలింగ్స్ ఏవో ఒకసారి మనం తెలుసుకుందాం.
నమస్తే మేడం. యాజ్ ఏ 10th class టీచర్గా పిల్లలకి పాఠాలు ఎంత, క్లాసెస్ ఎంత బాగా చెప్తున్నా కానీ వాళ్ళు శ్రద్ధగా వింటున్నట్టే ఉన్నారు మేడం. బట్ ఏదో వాళ్ళలో నెగిటివ్ ఫీలింగ్, ఆ ఫీలింగ్ ఏంటి అనేది మాకు అసలు అర్థం కావట్లేదు మేడం. ఎంత ప్రెజర్ తగ్గిద్దామన్నా కానీ అది పాసిబుల్ అవ్వట్లేదండి. కొంతమంది ప్రెజర్ ఎక్కువగా తీసుకుంటున్నారు మేడం. వాళ్ళ మనోభావాలు ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి మీ ముందే వాళ్ళ నుంచి ఒపీనియన్ తీసుకుందాం మేడం అనుకుంటున్నాను.
ఇప్పుడు మనం 10th చదువుతున్నటువంటి ఆ పిల్లలు ఒక్కొక్కళ్ళు మనం అడుగుతాము, అసలు ఏమిటో వాళ్ళ భావం ఏమిటో అనేది తెలుసుకుందాం ఒకసారి.
అనుభవ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మన లైఫ్లో మనం ఏ పనైనా ఇష్టంతో చేస్తే మనకి కొంచెం కూడా ప్రెషర్ ఫీల్ అవ్వం. లైక్ వైజ్ ఆడతాం మనం. If suppose గ్రౌండ్లో గేమ్స్ ఆడితే మనకి 2 అవర్స్ అయిపోయినా తెలియదు, 3 అవర్స్ అయిపోయినా తెలియదు, ఎంతైనా తెలియదు. అండ్ మొబైల్ ఫోన్స్ మనం ఎంత చూసినా కూడా అసలు చూసినట్టే తెలియదు. టైం అయిపోతుంది, అందులో జీబీ అయిపోతుంది, బట్ తెలీదు. ఎందుకంటే మనం అది ఇష్టంగా చేస్తున్నాం. ఇక్కడ స్టడీ అన్నది కూడా మనం ఇష్టంతో చదివితే మనకి అసలు ప్రెషర్ అన్న వర్డే రాదు.
నమస్తే, నేను జయవర్షిత. ప్రతి ఒక్కరిలో సామర్థ్యం అనేది ఉంటుంది. ఆ సామర్థ్యానికి తగినట్టు పిల్లలందరూ కష్టపడుతూ ఉంటారు. కానీ నేటి తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళు ఎంత కష్టపడినా వాళ్ళకి నచ్చదు. నువ్వు ఇది చెయ్యాలి, నువ్వు ఇది చెయ్యాలి, నీకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, నువ్వే ఉండాలి అని కాకుండా నువ్వు చేయగలవు, నువ్వు ఇది చేయగలవు అనే ఒక పిల్లలకి ఒక వాళ్ళలో ఒక ఫీలింగ్ని క్రియేట్ చేస్తే పిల్లలు సాధించలేదంటూ ఏమీ లేదు. వాళ్ళు తల్లిదండ్రులు చెప్పడం వల్ల నేను సాధించగలను, నన్ను కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, నేను ఖచ్చితంగా సాధించగలను, నేను ఎందుకు సాధించలేను అనే ఒక ఫీలింగ్ వాళ్ళలో కలిగి ఖచ్చితంగా సాధించగలిగే సామర్థ్యం వాళ్ళలో కలుగుతుంది.
మా పేరెంట్స్ చదివిస్తున్నారు అలా ఇలా అని ఏదో ఫార్మాలిటీకి చదవాలని చదువుతున్నారు తప్పితే ఇష్టంతో ఎవరు చదవట్లే. అలా చదివితే అసలు మనం సక్సెస్ ఎప్పటికీ సాధించలేం. మనకి ఒక గోల్ అనేది ఉండాలి. దాన్ని మనం సహకారం చేసుకోవడానికి ప్రతినిత్యం మనం దానికోసం తపన పడుతూ ప్రెషర్ అని ఫీల్ అవ్వకుండా ఇష్టంగా పనిచేయాలి. అలా చేసినప్పుడే మనకి సక్సెస్ సాధించగలం. మనం ఎప్పుడు ఒకరికి చప్పట్లు కొట్టేటట్టు ఉండకూడదు, అందరూ మనకి చప్పట్లు కొట్టేటట్టు ఉండాలి. అలా మనం ఒక గోల్ పెట్టుకొని దాన్ని సాధించడం కోసం ఎప్పుడు ఇష్టపడుతూ చదువుకోవడం, పని చేయడం చేయాలి.
నమస్కారం అందరికీ, నా పేరు శరణ్య.
ఉండాలి. అలా మనం ఒక గోల్ పెట్టుకొని దాన్ని సాధించడం కోసం ఎప్పుడు ఇష్టపడుతూ చదువుకోవడం, పని చేయడం చేయాలి.
నమస్కారం అందరికీ, నా పేరు శరణ్య. చదవాలనుకుంటే పిల్లలందరూ చదువుతారు, కానీ చదవని వాళ్ళు కూడా చదువుతారు. ఎప్పుడైతే వాళ్ళు కౌన్సిలింగ్ వచ్చినప్పుడు మేడం దగ్గర నుంచి కౌన్సిలింగ్ అంటే మోటివేషనల్ స్పీచెస్, ఇన్స్పిరేషనల్ స్పీచెస్, ఎప్పుడైతే వాళ్ళు అది ఇన్స్పైర్ అవుతారో కన్ఫర్మ్గా సక్సెస్ వాళ్ళదే. మార్నింగ్ డైలీ మనం వింటాం ఇన్స్పిరేషనల్ స్పీచెస్, మేడం చెప్పే, టీచర్స్ చెప్పే వింటాం. ఎప్పుడైతే అవి వింటామో, ఎప్పుడైతే అవి విని పిల్లలు ఇన్స్పైర్ అవుతారో కన్ఫామ్గా వాళ్ళకి మార్క్స్ సాధించగలరు.
నైన్త్ క్లాస్ వరకు పిల్లలందరూ ఎటువంటి ప్రెషర్ లేకుండా చదువుతూ ఉంటారు. కానీ 10th క్లాస్కి వచ్చినమ్మని ఒక రకమైన ప్రెషర్, రేపు పబ్లిక్ అని ఒక ప్రెషర్, దాన్ని అధిగమించాలంటే ప్రెషర్ ఫీల్ అవ్వకుండా ప్రతిదాన్ని ఇష్టంగా మార్చుకుంటే సాధించవచ్చు.
నా పేరు బి లక్ష్మీ సాత్విక్. పేరెంట్స్ మనల్ని ఎంతో కష్టపడి వారు శ్రమనంతా కష్టపడి మనల్ని చదివిస్తున్నారు కాబట్టి ఒక బాధ్యతతో మనం చదివి వాళ్ళ కలని నెరవేర్చాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు చాలామంది పిల్లలు ఆ సార్ మిస్ ఎన్నిసార్లు చెప్తున్నా నాకు అర్థం కావట్లే అని ఫీల్ అవుతారు. కానీ మనకి ఫోన్ ఎలా వాడాలి, ఎలా చూడాలి అని ఎవరు టీచ్ చేయలే. మనమే కాన్సన్ట్రేట్ చేసి పట్టుదలతో నేర్చుకుంటాం. అదే కాన్సన్ట్రేషన్ చదువు మీద చేస్తే చదువు కూడా ఈజీగా అనిపించిందని నా ఒపీనియన్.
ఇప్పుడు ఈ పాప చెప్పింది ఒకటి, మనం నేర్చుకోవాలి అనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి, ఒక చిత్రకారుడు ఒక చిత్రాన్ని గీస్తూ ఉంటాడు. ఏ ప్రెషరు అతని మీద ఏం పని చేయదు. చాలా అందమైన ఆ బొమ్మను నేను గీయాలని చెప్పేసేసి తదేక దీక్షతోటి దానికోసమే చేస్తూ ఉంటాడు. అలాగే ఒక విలువిద్యలో ఏం జరుగుతుందంటే, అలా ఏదో షూటింగ్ ఏదో ఉంటుంది. ఆ గురి అనేది ఏంటంటే ఎవరు చెప్పరండి ఇక్కడ, ఆ గురి కోసమే అతను ట్రై చేస్తూ ఉంటాడు. అలాగే నృత్యం చేస్తున్నప్పుడు కూడా నేను అందరికంటే చాలా బాగా చేయాలి, ఇందులో చాలా మెలకువలు నేర్చుకోవాలి, చాలా బాగా చేయాలని అక్కడ చేసి ఎవరు కర్ర పట్టుకొని కూర్చోరు, ఎవరు నేర్పరు. అదే ఒక పాట పాడుతూ ఉంటాడు, ఇంకా ఇందులో చాలా మంచి సరిగమలు పలికించాలి, ఇంకేదో కొత్త రాగాల్ని కనుక్కోవాలని చెప్పేసేసి ఇక్కడ ఇవన్నిట్లో మిళితమైంది ఏంటంటే ఒక ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడైతే అందులో ఉందో, ఇప్పుడు పిల్లలందరూ చెప్పింది కూడా అదే, అసలు నువ్వు పరీక్ష కోసం ఎందుకు చదువుకోవాలి, నువ్వు బిగినింగ్ నుంచి కూడా టీచర్లు చెప్తున్నప్పుడు వినాలి. అదేవిధంగా చెప్పింది కూడా అదే, అసలు నువ్వు పరీక్ష కోసం ఎందుకు చదువుకోవాలి, నువ్వు బిగినింగ్ నుంచి కూడా టీచర్లు చెప్తున్నప్పుడు వినాలి, అదేవిధంగా నువ్వు దాన్ని నేర్చుకోవాలి. నువ్వు మొదటి నుంచి నేర్చుకుంటూ ఉన్నట్లయితే అసలు నువ్వు ఇవాళ ఎందుకు కష్టపడాల్సిన అవసరం వస్తుంది, దాని మీద ఎందుకు పెట్టట్లేదు, 10th class కాబట్టి మనం ఏదో ఇవాళ చదువుకోవాలి, ఇంటర్మీడియట్ కాబట్టి కావాలి, ఎందుకంటే మనకు ఆ సీట్ రావాలి కాబట్టి చదువుకోవాలి. ఏ సీటు? జీవితాన్ని గెలుచుకోవాలి. జీవితాన్ని గెలుచుకోవాలి అంటే మీరేం చేయాలి? మొదటి నుంచి కూడా దానిలో నుంచి ప్రతి మెళుకువ నేర్చుకోవాలి, చాలా గొప్పవాళ్ళు కావాలి, చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అవసరం వచ్చిన దగ్గర ఆ సెల్ ఫోన్ మీ పేరెంట్స్ ఇప్పుడు ఓ నమ్మకాన్ని మీరు ఇచ్చారనుకోండి పేరెంట్స్కి, మా అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయడు అనే దాని మీద నమ్మకం ఉన్నప్పుడు అది ఆ నమ్మకాన్ని మీరు గెలుచుకోవాలి. అది లేకుండా వాళ్ళు అటుపోగానే ఇంకేదో చూడడం ఇది చూడడం ఇవి కాదు. అదేవిధంగా వాళ్ళు కాస్త రిక్రియేషన్ అన్ని అవి కూడా ఉండాలి. ఎలా అంటే అస్సలు ఆడుకోకుండా కూర్చోద్దు. లేకపోతే చాలామంది పిల్లలే ఉంటారంటే మాకు టైం ఎక్కడ ఉందండి అంటారు. ఏమండి మధ్య మధ్య చాలా బ్రేక్స్ వస్తే చాలా ఉంటే మనం ఆడుకోవాలి అనుకున్నప్పుడు, లేదా మీ పేరెంట్స్ చాలా చక్కగా మాట్లాడి కొద్దిసేపు బ్రహ్మాండమైన హ్యాపీనెస్ వచ్చేస్తుంది. మీ చెల్లితో ఆడుకోండి బ్రహ్మాండమైన ఇదే వచ్చేస్తుంది. అమ్మా నాన్న దగ్గర కూర్చొని కొద్దిసేపు చక్కగా వచ్చేస్తుంది. కొద్దిసేపు ఏదైనా ఆడుకోండి అంటే ఎందుకు రాదు, ఎందుకు నా టైం లేదు టైం లేదు అనే ఒక అది కాకుండా, ఎందుకంటే చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే సమపాళల్లో ఉన్నప్పుడు ప్రతి పిల్లవాడు చాలా గొప్పగా అవుతాడు. ఇక్కడ పేరెంట్స్ రోల్ అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి నేను చెప్తూ ఉన్నానండి. వచ్చేసి మా దగ్గర చెప్తూ ఉంటారు, ఏమైనా సరేనండి మా అబ్బాయికి మార్కులు రావాల్సిందేనండి అంటే ఏమిటో తెలియదు, మా మీద ఒక ఆంక్షలు పెడుతూ ఉంటారు. అని మార్కులు రావాలి అంటే దానికి ఏం చేయాలంటే మేము అసలు అయ్యో బాబు మీ పేరెంట్ ఇలా చదువుకోవాలి చదువుకోవాలి. ఈ ప్రెజర్లు ఎప్పుడు కూడా ఇప్పుడు మనం మన ఇష్టంతో మనం మన ఇండివిజువల్గా మనం చేసుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా ఆ ఒత్తిడి ఉండదు, ఏది ఉండదు. ఆ విధంగా చేసినప్పుడు అది 10th class కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మనకి ఒక భాగం మన జీవితంలో చదువుకోవడం అనేది ఒక భాగం కింద అయిపోయినప్పుడు అసలు ఏ ఒత్తిడి ఎక్కడా ఫీల్ అయ్యే సమస్య లేదు. అంతేగాని అమ్మో ఆ టీచర్ కొడతారు కాబట్టి చదవాలి, పరీక్ష ఉంది కాబట్టి చదవాలి, ఇంకేదో కాబట్టి ఇంటికి పేరెంట్స్ తిడతారు కాబట్టి చదవాలి అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ 10th class teach చేస్తున్న హిందీ మేడం కూడా ఆవిడ అభిప్రాయం అనిపిస్తారు.
నమస్తే అండి. పోటీ ప్రపంచంలో విద్యార్థులకి మన నాలెడ్జ్ని అయితే ఇస్తూ ఉండాలి. దాంతోపాటు వాళ్ళకి మానసిక ప్రశాంతత, సబ్జెక్ట్ని కష్టంగా కాకుండా ఇష్టంగా వాళ్ళు అర్థం చేసుకుని చదువుకునే అవకాశం టీచర్స్ అందరం కూడా కల్పిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు మీకు అన్ని అభిప్రాయాలు విన్నారు పిల్లలువి, దాదాపు టీచర్స్ అందరూ ఉన్నారు. ఒకసారి ఎందుకంటే పిల్లలు ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఇంటికి వెళ్తారు కాబట్టి ఇంటి దగ్గర వాతావరణాన్ని ఒకసారి నేను చెప్తానండి. అది మీరు ఎంతమంది కల్పిస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీరు ఇంట్లో ఇస్తున్నారా? ఒక ప్రేమపూరిత అట్మాస్ఫియర్ని మీరు ఇంట్లో కల్పిస్తున్నారా? అయ్య బాబు వీడు అరే నీ పొద్దు నుంచి నేను టిఫిన్ చేయాలా చచ్చిపోతున్నాను, అనుమానంలో చచ్చిపోతున్నాను, నువ్వు పోయేది లేదు, 2 మార్కులే వచ్చింది, మొన్న 1 మార్కే వచ్చింది, ఈ విధంగా వీళ్ళ మీద ఇన్ని నక్షత్రాలు వేసేసి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటున్నానంటే ఆ అట్మాస్ఫియర్ చాలా చాలా ఇంపార్టెంట్. మనసు మీద అది ఎంతటి ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తుందంటే, అమ్మా నాన్న అందరూ కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు, నాకు కావాల్సిన ప్రేమ ఇస్తూ ఉన్నారు అనే దాని మీద మీరు ఎప్పుడు దృష్టి పెట్టండి. ఎందుకంటే డబ్బులు ఒక్కటితోటే మనం ఏదో డబ్బులు ఇచ్చి మంచిగా మంచి స్కూల్లో జాయిన్ చేసినంత మాత్రం చేత మనకి ఎక్కడ సక్సెస్ రాదండి. ఇంటి దగ్గర వాతావరణం మీరు చాలా ప్రశాంతంగా ఎప్పుడైతే మీరు చేయగలుగుతారో, అంటే మనుషులందరి మనసులు చాలా స్వచ్ఛంగా ఉండాలండి. అక్కడ మీ ఇల్లంతా చాలా శుభ్రంగా ఉండాలండి. మీ అంతా ఆ స్వచ్ఛమైన మనసులతోటి, ప్రేమపూరిత మనసులతోటి మీరు పిల్లలకి ఏదైనా చెప్పండి, వాళ్ళు వింటారు, వాళ్ళు సాధిస్తారు, ఆ విజయాన్ని రేపు మీ కానుకగా ఇస్తారు. ఇది మట్టుకు ఎవ్వరు మర్చిపోకండి. ఎందుకంటే స్కూల్స్ వచ్చేటప్పటికల్లా స్కూల్స్ పాత్ర స్కూల్స్ నిర్వహిస్తాయి, ఇంటి దగ్గర పేరెంట్స్ పాత్ర దగ్గరే చాలా కొద్దిగా, ఇంకా నేను అంటున్నానని ఎవరికి కోపం రావద్దు, కానీ కొంతమందికి ఒక అవగాహన లేకపోవచ్చు, లేకపోతే మనం ఏదో చాలా బాగా ఇచ్చేస్తున్నామనే కావచ్చు. ఇంకా నేను ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఒకటి చెప్తున్నానండి, పాపం పేరెంట్స్ తెలియకుండా కొంతమంది చాలా కష్టపడి డబ్బులు ఏదో సంపాదించేసేసి చేస్తున్నప్పుడు ఒకవేళ ఏదన్నా నెగిటివ్ అట్మాస్ఫియర్ మన దగ్గర ఉన్నా కానీ దాన్ని పాజిటివ్గా మీరు మార్చుకోవాలి. ఇలాంటి పరిస్థితిని రేపు పొద్దున్న నేను దీన్ని టర్న్ చేయాలి, చాలా హ్యాపీనెస్ అనేది మా ఇంట్లో నెలకొల్పాలి అంటే దానికి నేనే సూత్రధారిని, నేను బాగా చదువుకోవాలి, నేను చాలా మంచి ఉద్యోగం సంపాదించాలి, నేను ఎలా అయితే ఉండకూడదు అలా ఎలా అయితే ఉండాలనుకుంటున్నానో, మా ఇల్లు ఎలా ఉండాలనుకుంటున్నానో అలా మార్చే శక్తి నాకే ఉంది కాబట్టి నేను మారుస్తానని చెప్పేసేసి మీ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా నిర్ణయించుకోవాలి. కానీ అంతేగాని మా ఫాదర్ తాగుతారు కాబట్టి నేను కూడా పొద్దున్న తాగుతాను, మా మదర్ తిడుతుంది కాబట్టి నేను కూడా పొద్దున్న తిడతాను, ఇది కాకుండా ఏవి చేయకూడదో ఏవి చేయాలో వీటి మధ్య ఖచ్చితంగా పిల్లల ఒక అవగాహన ఉండాలని చెప్పి చెప్తూ అందరికీ కూడా నమస్కారాలు.